V9 న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖ రామా టాకీస్ వద్ద ఉన్న అంబేద్కర్ భవన్లో దళిత ఉద్యోగిని SBI రిటైర్డ్ ఎం రాజ్ కిషోర్కి న్యాయం చేయాలని ప్రెస్ మీట్ జరిగింది. SBI రిటైర్డ్ దళిత రాజ్ కిషోర్కి న్యాయం జరిగిన పక్షాన పెద్ద ఎత్తున నిరసన తెలియజేస్తామని తెలియజేశారు.
ప్రభుత్వం వెంటనే కారణమయ్యారు. వారి వ్యక్తిగత ఖాతాల నుండి అకౌంట్ అమౌంట్ రికవరీ చేసి యాజమాన్యం మేల్కొని అతను రావాల్సిన బకాయిలు చెల్లించకపోతే దీనికి పెరిగిపోయినటువంటి బ్యాంకు కూడా ఇదే ఎన్పిఎల్. ఈ ఎన్పిఎల్లో రీసెంట్గా 12,156 కోట్ల రూపాయలని అదానీకి మాఫీ చేసినటువంటి ఘనమైన బ్యాంకు. అట్టి ఘనమైన బ్యాంకు తన బ్యాంకులో 30 సంవత్సరాలు సర్వీస్ చేసినటువంటి మాజీ ఉద్యోగికి రావాల్సినటువంటి వేతన బకాయిల విషయంలో తాత్సారం చేస్తుంది. తాత్సారం కాదు, అది కుల వివక్ష అంటున్నాం మేము. ఇతను ఎస్సీ వాడు కాబట్టే 2 దశాబ్దాలుగా అతను రావాల్సినటువంటి వేతన బకాయిలను ఇవ్వకుండా తిప్పుతూ ఉంది. ఎందుకు ఈ కక్ష పెట్టుకుంది అంటే, సహచర ఉద్యోగులకు వచ్చినటువంటి, దళిత ఉద్యోగులకు వచ్చినటువంటి కష్టాలని జాతీయ ఎస్సీ కమిషన్ వరకు తీసుకెళ్ళి ఈ బ్యాంకు అధికారులు కోర్టు మెట్లు ఎక్కించినందుకు కక్ష సాధింపుతో ఇతనికి న్యాయబద్ధంగా రావాల్సినటువంటి 27 నెలల జీతం బకాయిలని 13 లక్షల రూపాయలు అడ్డుపెట్టి రోడ్డు మీదకి నెట్టి కుటుంబాన్ని ఆర్థిక ఇబ్బందులు, మానసిక క్షోభకు గురి చేస్తున్నటువంటి SBI యాజమాన్య ప్రతినిధి పంకజ్ కుమార్ అనే అతను దీంట్లో ప్రథమ ముద్దాయిగా మేము భావిస్తూ ఉన్నాం. అతనే కాదు, ఇతని కేసుల్లో ఇరికించి పైగా అతను కేసు కోర్టు ఖర్చులని గవర్నమెంట్ ఖర్చులు ఖర్చు పెట్టినటువంటి రవికుమార్ రెండో వాడు. అలాగే ఇతనితో పాటు సహముద్దాయిగా ఉన్నటువంటి సుబ్బారావు, ఇద్దరు కలిసి చేసినటువంటి నేరాన్ని ఎదుర్కొన్నటువంటి వాడు అతనికి డబ్బులు ఇచ్చారు, ఇతనికి డబ్బులు లేదు. ఇవన్నీ చూస్తే ఒక దళిత బ్యాంకు అధికారి పట్ల బ్యాంకు ఉన్నతాధికారులు చేసి చూపినటువంటి వివక్షని ఇవాళ SC ST national employees federation మరియు విరసం ఐక్యవేదిక తీవ్రంగా ఖండిస్తూ ఉంది.
11:30కే. 11:30 సార్ క్లుప్తంగా చెప్పండి.
భారతీయ స్టేట్ బ్యాంకు బ్యాంకులన్నిటికీ లీడ్ బ్యాంక్, లక్షల కోట్ల రూపాయల వ్యాపారం. అదే సందర్భంలో